అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీ మాత్రే నమ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో ఏర్పడే రెండో చంద్రగ్రహణం వేల కొన్ని రాసుల వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి ఈ జబితాలో మీ రాశి కూడా ఉందేమో చూడండి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది ముఖ్యంగా చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో ద్వాదశ రాశుల జీవితాల్లో మార్పులు చేర్పులు జరుగుతాయి ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి ఇరవై ఐదున నోలీ పండుగ వేళ మొదటి చంద్రగ్రహణం ఏర్పడిన సంగతి తెలిసిందే ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో రెండో చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఈ సంవత్సరంలో ఇదే చివరి చంద్రగ్రహణం కూడా తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన భాద్రపద పూర్ణమి రోజున రెండో చంద్రగ్రహణం ఏర్పడనుంది దీని ప్రభావం భారతదేశంలో కనిపించకపోవచ్చు అయితే ద్వాదశ రాసులపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది అంతేకాదు కొన్ని వారికి ఆర్థిక ప్రయోజనాలు కూడా కలగనున్నాయి మరికొన్ని వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి ఈ సందర్భంగా చంద్రగ్రహణం వేరా ఏ రాశివారిపై ఎలాంటి ప్రభావం పడుతుందనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం మేష రాశి ఈ రాశివారికి చంద్రగ్రహణం వేరా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ఈ కాలంలో మీరు కొన్ని వస్తువులను కోల్పోవచ్చు కాబట్టి మీరు చంద్రగ్రహణం వేరా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది వృషభ రాశి ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేర శుభ ఫలితాలు రానున్నాయి ఈ సమయంలో మీకు ఆకస్మికంగా ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది ఉద్యోగులకు అధికారుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు మిడున రాశి ఈ రాశి వారు చంద్రగ్రహణం సమయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు వ్యాపారులకు మెరుగైన ఫలితాలు రానున్నాయి మీరు ప్రతి పనిని కష్టపడి చేస్తూ ఉండాలి కర్కాటక రాశి ఈ రాశివారికి చంద్రగ్రహణం వేరా ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశముంది మీరు చేసే ప్రయత్నాలని విఫలం కావచ్చు కాబట్టి గ్రహణానికి ముందు లేదా తర్వాత దానధర్మాలు చేయాలి ఇలా చేయడం వల్ల గ్రహణానికి సంబంధించిన అశుభ ప్రభావాలను తగ్గించుకోవచ్చు సింహరాశి ఈ రాశివారికి చంద్రగ్రహణం వేర కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి ఈ కాలంలో మీకు ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తొచ్చు ఆహారం విషయంలోనూ మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి కన్య రాశి ఈ రాశివారు చంద్రగ్రహణం సమయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు ఈ కాలంలో మీ ఇంట్లో కొన్ని గొడవలు జరగొచ్చు వాటిని ప్రేమతో పరిష్కరించుకోవాలి లేదంటే పరిస్థితులు మరింత దిగజారొచ్చు తులారాశి ఈ రాశివారు చంద్రగ్రహణం వేరా సానుకూల ఫలితాలను పొందుతారు ఈ కాలంలో మీరు ఏ పని చేసినా మంచి విజయం సాధిస్తారు అయితే దురాసతో ప్రలోభాలను లోనుకాకండి లేదంటే మీరు మోసపోవచ్చు బృశ్చిక రాశి ఈ రాశివారు చంద్రగ్రహణం వేరా ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశముంది మీ సామర్థ్యంతో మీరు కొన్ని పెద్ద పనుల్లో విజయం సాధించొచ్చు ఈ కాలంలో మీరు ఆకస్మికంగా ఆర్థిక లాభాలను పొందుతారు ధనస్సు రాశి ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేరా ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశముంది ఆరోగ్యపరంగా మీ సమస్యలు మరింత పెరిగే అవకాశముంది మీ కుటుంబ జీవితంలో కొన్ని కలహాలు ఉండొచ్చు మకర రాశి ఈ రాశివారికి చంద్రగ్రహణం వేరా మిశ్రమ ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది ఈ కాలంలో కొన్ని అశుభ వార్తలను వినొచ్చు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి ఈ రాశివారు చంద్రగ్రహణం వేరా ఆర్థిక పరంగా నష్టపోయే అవకాశాలున్నాయి ఈ కాలంలో మీరు డబ్బులు ఆదా చేయడం ప్రారంభించాలి లేదంటే మీరు భవిష్యత్తులో ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది మీనరాశి ఈ రాశివారు చంద్రగ్రహణం వేరా ప్రతికూల ఫలితాలను పొందే అవకాశముంది ఈ కాలంలో మీకు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు